ఈరోజు కనగల్ మండల పరిధిలోని దర్వేష్పురం పర్వతగిరి శ్రీ ఎల్లమ్మ అమ్మవారి దేవస్థానంలో శ్రీదేవి నవరాత్రి ఉత్సవాలు ఎంతో అంగరంగ వైభవోపేతంగా ఆలయ చైర్మన్ చీదేటి వెంకటరెడ్డి, ఆలయ ధర్మకర్తల మండలి సభ్యులు మరియు ఆలయ కార్యనిర్వహణాధికారి అంబటి నాగిరెడ్డి పర్యవేక్షణలో నిర్వహిస్తున్నారు.
ఈరోజు కన్గల్ మండల పరిధిలోని దర్వేశ్వరం పర్వతగిరి శ్రీ ఎల్లమ్మ అమ్మవారి దేవస్థానంలో శ్రీదేవి నవరాత్రి ఉత్సవాలు ఎంతో రంగరంగ వైభవోపేతంగా ఆలయ చైర్మన్ చీదేటి వెంకటరెడ్డి, ఆలయ ధర్మకర్తల మండలి సభ్యులు మరియు ఆలయ కార్యనిర్వహణాధికారి అంబంటి నాగిరెడ్డి పర్యవేక్షణలో నిర్వహిస్తున్నారు. ఈరోజు ఐదవ రోజు శుక్రవారం సందర్భంగా శ్రీ మహాలక్ష్మి దేవిగా శ్రీ ఎల్లమ్మ అమ్మవారు భక్తులకి దర్శనమిస్తున్నారు. శ్రీ అమ్మవారి ఆలయ ముఖ్య అర్చకులు నాగోజు మల్లాచారి అర్చకతత్వంలో శుభ సాయంత్రం వేళ శ్రీ మహాలక్ష్మి దేవికి శ్రీ మహాలక్ష్మి అష్టోత్తర శతనామ కుంకుమ పూజలు చేసి శ్రీ అమ్మవారికి మహామంగళహారతి ఇచ్చి భక్తులకి తీర్థప్రసాదం అందజేశారు. ఇట్టి పూజా కార్యక్రమంలో ఆలయ అర్చకులు గాదే దామోదర్ రావు, సిహెచ్ శ్రీనివాసాచారి, సిబ్బంది నాగరాజు, బ్రహ్మయ్య, భక్తులు పాల్గొన్నారు.